నమస్తే, welcome to Navya. Latest jewellery collection చూపించడానికి, చాలా యూనిక్ కలెక్షన్ చూపించడానికి నేను వచ్చేసాను. సో ఫస్ట్ మనం ఒక మంచి బీడ్స్ సెట్ చూస్తున్నాము. సో ఎంత యూనిక్గా ఉంది, సో ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. సో లుక్ అయితే సో అంటే మల్టీ కలర్లో ఉన్నాయి మనకి బీడ్స్. అంతేకాదు లాకెట్ కూడా మంచి స్టోన్స్తో, పర్ల్స్తో, అన్ని కలర్ కాంబినేషన్స్తో చాలా హైలైట్ చేశారు. సో బీడ్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. సో ఎక్కడా కూడా మనకి కలర్ ఫేడింగ్ అనేది ఉండదు. సో ఎలాంటి శారీస్కైనా మనం మ్యాచ్ చేసుకోవచ్చు, ఎలాంటి డ్రెస్సెస్తో అయినా మనం పేరప్ చేసుకోవచ్చు. సో వర్క్ శారీస్ పైకి కానీ, లేదు అంటే కనుక ఒక ప్లెయిన్ శారీ తీసుకొని దానిపైన మనం ఇలాంటి ఒక్క నెక్ సెట్, ఒక్క హారం వేసుకున్నా కూడా సో చాలా గ్రాండ్ లుక్ వస్తుందని చెప్పుకోవచ్చు. నెక్ సెట్ చూద్దాము. వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్, ఎంత క్యూట్గా ఉంది చూడండి. So pink colour, so pink అనగానే సో మన లేడీస్ అందరికీ కూడా అట్రాక్టివ్ కలర్ అనే చెప్పుకోవచ్చు. సో మంచి పింక్ బీడ్స్తో మనకి ఇక్కడ పర్ల్స్తో మంచిగా బీడ్స్ని హైలైట్ చేస్తూ సో హెవీ లాకెట్ ఇచ్చారు. సో లాకెట్ హెవీగా ఉండటం వల్ల సో మనం డ్రెస్ అనేది సింపుల్గా వేసుకున్నా కూడా సో ఈ ఒక్క నెక్ సెట్తోనే మనకి కంప్లీట్ లుక్ వచ్చేస్తుంది, కంప్లీట్ గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఏ శారీకైనా సరే ఇది మనం పేరప్ చేసుకున్నట్టయితే కనుక మంచి గ్రాండ్ లుక్ అనేది కనిపిస్తుంది. సో ఎక్కడ కూడా బీడ్స్ కానీ పర్ల్స్ కానీ మనకి ఫేడ్ అవ్వవు అనమాట. సో వాటర్ పడ్డా కూడా ఫేడ్ అవ్వవు. సో చాలా క్యూట్గా ఉంది చూడండి. యాంటిక్ పాలిష్లో ఇంకొక నెక్ సెట్ చూస్తున్నాము. సో చాలా క్యూట్గా ఉంది. సో మనకి ఇక్కడ చూస్తున్నట్టయితే కనుక మంచి స్టోన్స్తో హైలైట్ చేస్తూ యాంటిక్ పాలిష్ ఇచ్చారు. సో మనకి లెహంగాస్ పైకి కానీ క్రాప్ టాప్స్ పైకి కానీ ఇలాంటివి వేసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా మనం పెళ్ళిళ్ళల్లో ఇట్లాంటివి యాంటిక్ పాలిష్లో ఈ కలర్లో మనకి ఈ గ్రీన్ బీడ్స్లో ఎక్కువగా మెహందీకి, హల్దీకి అలాంటి టైంలో మనం ప్రిఫర్ చేస్తూ ఉంటాం. బట్ ఓకే, ఎనీ అకేషన్ ఏదైనా కూడా మనం ఇదైతే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో కింద కూడా మనకి ఇక్కడ గ్రీన్ బీడ్స్ ఇచ్చేసి అలాగే కింద వైట్ పర్ల్స్ ఇచ్చారనమాట. అలాగే రైస్ పర్ల్స్ తో హైలైట్ చేస్తూ చాలా క్యూట్ గా ఉంది. సో ఇదొకటి మనం వేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా అలానే ఉంది. ఒక్క నెక్ సెట్ ఏది వేసుకున్నా కూడా ఆ లుక్ అనేది కంప్లీట్ లుక్ అనేది వచ్చేస్తుంది. వావ్, ఒకదానికి మించి ఒకటి ఉందనే చెప్పుకోవచ్చు. సో అంత యూనిక్నెస్ ఉంది. ఎంత యూనిక్ అయితే కనిపిస్తుందో అంతే గ్రాండ్ లుక్లో కనిపిస్తున్నాయి మనకి. సో పర్పుల్ బీడ్స్తో మనకి ఇక్కడ వైట్ పర్ల్స్ అలాగే స్టోన్స్ని హైలైట్ చేస్తూ సో ఎంతో క్యూట్గా ఉంది ఈ హారం అయితే. చూస్తే గోల్డ్ రేట్ ఆకాశాన్ని అంటుతుంది. సో ఇట్లా కూడా మనం కొనుక్కోవచ్చు, ఇలా కూడా కొనుక్కొని వేసుకోవచ్చు. ఆ సాటిస్ఫాక్షన్ అయితే మనకు ఉంటుంది. సో ఓవరాల్ లుక్ అయితే చూసేయచ్చు. మనకి ఇటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా స్టోన్స్ అలాగే రైస్ పర్ల్స్ అలాగే పర్ల్స్ ఇస్తూ హైలైట్ చేశారు. సో అలాగే మనకి పర్పుల్ కలర్ అనేది కూడా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. సో ఇలాంటి శారీ కట్టుకున్నప్పుడు కానీ, లేదు ఏదైనా వైట్ శారీ కానీ వైట్ డ్రెస్ వేసుకున్నప్పుడు కానీ, సో ఇలాంటిది మనం వేసుకోవచ్చు. మోస్ట్లీ శారీస్ పైకి బాగుంటాయి, లేదు అంటే లెహంగాస్ పైకైనా కూడా చాలా బాగుంటాయి. యాంటిక్ ఫినిషింగ్తో ఇంకొక నెక్ సెట్ చూస్తున్నాము. సో ఫుల్ హారం అనే చెప్పుకోవచ్చు. నిజంగా ఇదైతే ఒక పింక్ కలర్ లెహంగా తీసుకొని దానిపైకి వేసుకుంటే ఎలా ఉంటుందో చూడండి. సో మంచి యాంటిక్ ఫినిషింగ్తో స్టోన్స్ అలాగే కుందన్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. మనకి పింక్ బీడ్స్ ఇచ్చారు. కావాలంటే మనం ఈ పింక్ బీడ్స్ని మార్చుకోవచ్చు, వేరే బీడ్స్ కావాలన్నా కూడా కస్టమైజ్ చేసిస్తారు. అలాగే ఆ పింక్ బీడ్స్ని హైలైట్ చేయడానికి మళ్ళీ మనకి రైస్ పర్ల్స్ ఇచ్చారనమాట. సో లాకెట్ కూడా అంతే క్యూట్గా ఉంది. సో ఓవరాల్గా మనకి ఆ హారం డిజైన్ కంటిన్యూ చేస్తూ మనకి లాకెట్ కూడా ఇచ్చారు. స్టోన్స్ అలాగే కుందన్స్ ఏవి కూడా పోవు, ఒకవేళ పోయినా కూడా మళ్ళీ వీళ్ళు మనకి పెట్టిస్తారు. సో మరి చూసేశారు కదా నవ్యాలో ఈరోజు జ్యువెలరీ కలెక్షన్ని. మరో సెగ్మెంట్లో మళ్ళీ కలుద్దాం.